శ్రీమాత్రే నమః. శ్రీ వారాహీదేవ్యై నమో నమః. అందరికీ నమస్తే. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ ఆషాఢ గుప్త నవరాత్రులు, ఆషాఢ మాసం అన్నీ కూడా ఇక మొదలు కాబోతున్నాయి. పండగలు ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి. మొట్టమొదటిగా మనకొచ్చేటువంటిది ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి వారాహి నవరాత్రులుగా గత రెండేళ్లుగా చెప్పొచ్చు. బాగా అవగాహన వచ్చి ప్రతి ఒక్కరం గుప్త నవరాత్రుల్ని కూడా ఆచరిస్తున్నటువంటి పరిస్థితి. కోర్కెలు, ఫలితాలు వీటన్నింటినీ పక్కన పెడితే మన సంప్రదాయంలో ఏదైతే విధానాలు చెప్పారో కుటుంబ రీత్యా పెద్దవాళ్లు సూచించే ప్రకారము మనకి మనం సొంత నిర్ణయాలు తీసుకోకుండా కుటుంబంలో కూడా ఇటువంటి విధానాలు ఉన్నా వాళ్ళ అనుమతితో చేసేటువంటి కొన్ని పూజా విధానాలు ఇప్పుడిప్పుడే ప్రతి ఒక్కరం కూడా తెలుసుకుంటూ అడుగు ముందుకు వేస్తూ ఆచరిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈసారి 2024వ సంవత్సరంలో ఆషాఢమాస గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రులుగా పిలిచేటువంటివి పర్వదినాలు జూలై 6వ తారీఖు నుంచి స్టార్ట్ చేస్తే 15వ తారీఖు వరకునండి. 14వ తారీఖు వరకు కాదు, ఈసారి 10 రోజుల పాటు వస్తోందనమాట. సో జూలై 15వ తారీఖు ఉదయం వరకు కూడా మనం నవరాత్రులు చేసుకోవాల్సి ఉంటుంది. 15వ తారీఖు ఉదయం పీఠాన్ని కదపచ్చు. ఎందుకు 10 రోజుల పాటు అంటే గనక 10వ రోజున శాకంబరి ఉత్సవాలుగా జరుపుకుంటాము. ఆషాఢం అంటే గుప్త నవరాత్రులు ఒక్కటే కాదు కదండి, గ్రామదేవతల ఆరాధనలు, బోనాలు అని చెప్పి వివిధ ప్రాంతాల్లో పలు పద్ధతుల్లో ఉత్సవాలు, వేడుకలు జరుగుతూ ఉంటాయి. 10వ రోజున అంటే ఆషాఢం మొదలైనటువంటి 10వ రోజున శాకంబరి ఉత్సవాలుగా మన మన గ్రామదేవతలకు, మనం నిత్యం పూజ చేసేటువంటి అమ్మవార్లకు కూరగాయల్ని పెట్టి పూజ చేసుకుంటాం అన్నమాట. కాబట్టి ఆ రోజున వెంటనే ఉద్వాసన చెప్పకూడదు అనేటువంటి ఉద్దేశంతో శాకంబరిగా పూజించి మధ్యాహ్నం 3 నుంచి లేదా సాయంత్రం అంటే సూర్యాస్తమయం లోపల మనం పీఠాన్ని అయితే కదుపుకోవచ్చు అనమాట. ఇక మన వీడియో సమాచారం విషయానికి వస్తే మన పూర్వీకుల నుంచి కూడా నవరాత్రులు అంటే దసరా ఒక్కటే మనకు తెలిసిందండి. కానీ రాను రాను సోషల్ మీడియా డెవలప్ అవడం కావచ్చు, సంప్రదాయబద్ధంగా సనాతనంగా ఉన్నటువంటి కొన్ని విధానాల పరంగా మనం తెలుసుకోవాల్సినటువంటివి చాలా ఉన్నాయి గుప్తంగా. అవి కూడా మనం ఆచరించాలి ఒక హిందువుగా పుట్టిన తర్వాత అని చెప్పి ఒకరి తర్వాత ఒకరు కొన్ని నియమాలకు నిబంధనలకు కట్టుబడి అనేక పర్వదినాలు, అనేక వ్రతాలు మన కుటుంబంలో మన ఆచారంలో లేకపోయినా కూడా వాటిని కూడా మనం ఓన్ చేసుకొని చేస్తున్నటువంటి పరిస్థితి అనమాట. అందులో గత కొన్నేళ్లుగా అంటే ఇంకా తీసుకోవాలంటే 2-3 ఏళ్లుగా రాజశ్యామల నవరాత్రులు, వారాహి నవరాత్రులు ఈ రెండింటినీ కూడా గుప్త నవరాత్రులు అంటారు. వసంత నవరాత్రులు కూడా చాలా తక్కువ మందికి తెలుసు, కానీ అది గుప్త నవరాత్రులు కాదు, వేడుకగానే నిర్వహిస్తూ ఉంటారు అన్ని ఆలయాల్లో కూడాను. అయితే వారాహి రాజశ్యామల అనేసరికి రాజశ్యామల అమ్మవారు తాంత్రిక దేవత కాబట్టి పూజించకూడదు అనేటువంటి ఒక విధానం ఉంది. వారాహి అమ్మ దగ్గరకు వచ్చేసరికి ఉగ్రదేవత కాబట్టి అమ్మను ఆచరించే విధానంలో, ఆరాధించేటువంటి విధానంలో చాలా వరకు పొరపాట్లు దొర్లకుండా నిబంధనలకు కట్టుబడి ఉండాలి, చాలా వరకు నియమాలు పాటించాలి అని చెప్పి ఇప్పుడిప్పుడు పెద్దలు చాలా వరకు అవగాహన కల్పిస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ చేసేయాలి అనేటువంటి ప్రోత్సాహం కాదు, కానీ ఆరాధన చేసే విషయంలో ఎవరు ఎంత జాగ్రత్తగా ఎన్ని నియమాలకు నిబంధనలకు కట్టుబడి చేస్తారో ఆ ఫలితం కూడా అలాగే ఉంటుందండి. ఇప్పుడు యూపీఎస్సీ ఎగ్జామ్కి, ఒక స్టేట్ ఎగ్జామ్కి, నార్మల్గా మనం రాసే ఇయర్లీ రాసే ఒక ఎగ్జామ్కి డిఫరెన్స్ ఉండదా చెప్పండి? ఒక పెద్ద సెంట్రల్ లెవెల్లో జాబ్ కావాలి అని అనుకున్నప్పుడు రోజుకి 18 నుంచి 19 గంటల పాటు కష్టపడి చదువుకుంటాము. చదువుకున్న తర్వాతే మనకు కావాల్సినటువంటి ఉద్యోగాన్ని సంపాదిస్తాం. ఇది కూడా అంతేనండి. అమ్మ మెప్పు కావాలి లేదా ఒక సంకల్పం కోసం పూజ చేస్తాము అని అనుకున్నప్పుడు ఏ నిబంధనలైతే చెప్పారో, ఏ విధానమైతే చెప్పబడిందో దాన్ని కష్టపడి నియమానుసారంగా పద్ధతి ప్రకారం సంప్రదాయబద్ధంగా ఎవరైతే నిర్వహిస్తారో తప్పకుండా ఏ దేవతైనా, ఉగ్రదేవత కావచ్చు, శాంతస్వరూపిణి కావచ్చు, వారు ఇచ్చేటువంటి ఆశీర్వాదం తప్పకుండా అద్భుతమైనటువంటి ఫలితం రూపంలో మనకు దక్కి తీరుతుంది. ఇప్పుడు ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఎగ్జామ్కి కూడా సంవత్సరం మనం రాసే ఒక సబ్జెక్ట్ లాగా చదువుతాము అంటే రిజల్ట్ ఎలా అయితే రాదో ఇవి కూడా అంతేనండి. మన పద్ధతులు సంప్రదాయాల్లో ఏదైతే చెప్పారో వాటిని తూచా తప్పకుండా ఆచరిస్తేనే ఆ ఫలితం కూడా అలా జాగ్రత్తగా అందుకోగలుగుతాం అన్నమాట. ఒకవేళ వాటిని నిర్లక్ష్యం చేసినా, ఎటువంటి పొరపాట్లు జరిగినా ఏముంటుంది? ఫెయిల్యూర్ మాత్రమే ఉంటుందన్నమాట. అది మంత్రం విషయంలో కావచ్చు, విధానం విషయంలో కావచ్చు. కాకపోతే ఇది ఇంత క్లుప్తంగా అంటే డీప్గా వెళ్ళి ఎవరూ చెప్పేవారు కాదు. ఇప్పుడు ఏంటంటే అరటిపండు ఒలిచి నోట్లో పెట్టిన విధంగా ఇప్పుడు సోషల్ ప్లాట్ఫామ్స్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉన్నారండి. అంతే తప్ప ఉగ్రదేవత అని చెప్పేసి భయపడిపోయి దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితి లేదు. అలా అని దిగిన తర్వాత నిర్లక్ష్యం చేస్తూ పూజ చేయాల్సినటువంటి పరిస్థితి కూడా తెచ్చుకోకూడదనమాట. అటువంటి సులభమైనటువంటి విధానాన్ని ఈ వీడియోలో మీకు నేను చూపిస్తున్నానంటే ఒక నిత్య దీపారాధన, ఒక నిత్య పూజలాగా పంచ ఉపచారాలతో మాత్రమే అమ్మని ఎలా ఆరాధన చేయొచ్చు అనేది ఈ వీడియోలో మీరు చూస్తారు. రేపు ఎర్లీ అవర్స్లో అఖండ దీపము నియమానుసారంగా ఎటువంటి పద్ధతులు పాటించి varahi navaratrulu చెయ్యొచ్చు అనేటువంటి విధానాన్ని కూడా మీకు నేను రేపు మార్నింగ్ వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడు మీకు నేను చూపించేటువంటి విధానం చాలా సులభతరమైంది. ఫస్ట్ వచ్చేటువంటి సందేహం ఏంటంటే ఎవరైనా చెయ్యొచ్చా? చక్కగా చేసుకోవచ్చండి. చిన్న పెద్ద, పెళ్లి కానివారు, పెళ్ళైన వారు, సూతకంలో ఉన్నవారు కూడా ఎవరైనా కూడా అమ్మవారి ఈ నిత్య ఆరాధన అనేది, నిత్య అంటే ఈ 9 రోజుల పాటు ఆరాధన సులభంగా మన ఇంట్లో ప్రతిరోజు దీపారాధన ఎలా చేసుకుంటామో అలా చేసుకునేటువంటి పూజ అనమాట. ఇక్కడ పటం విషయం అంటే ఫస్ట్ పీఠం దగ్గరికే మన ఆలోచన వస్తుంది. పీఠం ప్రత్యేకంగా పెట్టాల్సి ఉంటుందా అంటే ఖచ్చితంగా పెట్టాల్సినటువంటి అవసరం ఈ విధానం వరకైతే లేదండి. కలశం పెడతాము, అఖండ దీపం పెడతాము, ఒక దీక్షలా చేయాలి అని అనుకుంటే మాత్రం ఆ నియమాలు, ఆ పెట్టే విధానం మీరు నెక్స్ట్ వీడియోలో చూస్తారు. ఇక్కడైతే కావాలి అనుకుంటే మీకు వెసులుబాటు ఉంది ఇంట్లో అనుకుంటే చక్కగా పటం పెట్టి పూజ చేసుకోవచ్చు. కానీ విగ్రహారాధన మ్యాక్సిమం లేకుండా చూసుకోండి. ఎందుకంటే మనం సులభంగా పూజ చేయాలి అని అనుకుంటున్నాం ఇక్కడ. కానీ దీపం రూపంలో అమ్మను చక్కగా పెట్టుకోవచ్చండి. అఖండ దీపమే అవ్వాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో కామాక్షి దీపాలు ఉంటాయి, గజలక్ష్మి దీపాలు ఉంటాయి. కొంచెం దీపం వెంటనే కొండెక్కిపోకుండా ఎక్కువసేపు వెలిగే విధంగా ఆ రోజంతా వెలిగి రాత్రికి కొండెక్కి మళ్ళీ నెక్స్ట్ డే దీపం మార్చుకునేలాగా పెట్టుకుంటే మంచిది. పీఠం అనేది ప్రత్యేకంగా పెట్టాల్సినటువంటి అవసరం పక్కాగా అయితే లేదండి. కానీ మన పూజా మందిరంలోనే చక్కగా శ్రీ మహాలక్ష్మి అమ్మ ఉన్నా లేదా ఏ శక్తి స్వరూపంగా మన పూజా మందిరంలో ఉన్నా వారి ముందర ఒక దీపంగానో, varahi అమ్మనో ఒక పసుపు ముద్ద రూపంలోనో ఒక కాసు ఉంటుంది. వరలక్ష్మి వ్రతం అప్పుడు కాసు కొనేటువంటి అలవాటు ఉంటుంది. అభిషేకాదులు చేసుకోవాలి, కుంకుమార్చన చేసుకోవాలి, పుష్పాలతో పూజ చేయాలనుకుంటే ఒక కాసు రూపంలోనో చక్కగా పెట్టుకొని ఈ విధానం అంతా కూడా సాత్వికమైనటువంటి పద్ధతి అండి. అంటే ఇప్పుడు నవరాత్రులు వస్తున్నాయి అనగా 9 రోజుల పాటు ఖచ్చితంగా చెయ్యాలి అనేటువంటి నిబంధన కూడా ఇందులో ఉండదు. ఎప్పుడైనా కూడా ఈ పర్వదినాల్లో 9 రోజులు, 11 రోజులు, 41 రోజులు ఖచ్చితంగా చేయాలని కొన్ని పూజలకు ఎందుకు చెప్తారు అంటే ఆ మాసము వాటికి ఉండేటువంటి ఆ పర్వదినాల తాలూకా శక్తి అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది మిగతా రోజుల కన్నా. అందుకని ఏడాదంతా చెయ్యలేకపోయినా కనీసం ఈ రోజులనైనా ఉపయోగించుకోవాలని చెప్పి మన పెద్దవాళ్ళు, ముఖ్యంగా ఋషులు ఈ విధంగా పెట్టడం జరిగిందనమాట. సాక్షాత్తు లలితా పరమేశ్వరి అమ్మవారికి సర్వసైన్యాధ్యక్షురాలుగా ఉన్నటువంటి varahi అమ్మ రూపం ఆవిర్భవించినటువంటిది ఆషాఢ శుద్ధ పాడ్యం అనమాట. ఇక్కడి నుంచి అమ్మను 9 రోజుల పాటు ఆరాధన చేసుకుంటే శత్రు భయాలుండవు, భూ సమస్యలుంటే తొలగిపోతాయి, ఆరోగ్యపరంగా ఇబ్బందులుండవు, ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి అని చెప్తారు. పైగా ఈ ఆషాఢ మాసం అనేసరికి ఎటువంటి శుభకార్యాలు ఉండవు. గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు, ఏవైనా మనం వేడుకగా చేసుకునేవి మన ఇంటికి సంబంధించినవి ఏవీ ఉండవండి. ఈ టైంలో మౌఢ్యం అనేది నడుస్తుంది. ఈ టైంలో ఏంటంటే మనం దేవతారాధన చెయ్యాలి అని చెప్పి మన ఋషులు పెట్టడం జరిగింది. ఏదో ఒక విధంగా భగవంతుడికి దగ్గరగా ఉంటే ఆ పవర్, ఆ ప్రొటెక్షన్ అనేది మనకు ఆ మాసాంతం కూడా రక్షిస్తుంది అనేటువంటి ఉద్దేశంతోనే కొన్ని కొన్ని మాసాల్లో, పైగా ఇప్పుడు వానలు అనేవి పడుతూ ఉంటాయి, ఆ ప్రభావం ఆరోగ్యపరంగా మన మీద ఉండకుండా గ్రామ దేవతల ఆరాధన చేసుకోవడం, ఇలా దేవతారాధనతో మన సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది, వారి అండ మన వెంట ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో మన ఋషులు పెట్టారు అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. ఇక ఈ పూజా విధానంలో మనం 9 రోజుల పాటు పూజ చేస్తామని ముందుగానే సంకల్పం తీసుకోవాలి. అమావాస్య రోజున ఇక పీఠం పెట్టేటువంటి సమయం అయితే ఉదయాన్నే పెట్టుకోవచ్చండి. ఒకవేళ వృత్తిరీత్యా వాళ్లకుండే లైఫ్ స్టైల్ రీత్యా ఎవరికైనా కుదరకపోతే గనక సాయంత్రం 6 గంటల తర్వాత పెట్టుకోవాలి. లేదంటే ఉదయం సూర్యోదయానికి పూర్వమే, అంటే 4 నుంచి 6 గంటల మధ్యమే పీఠం పెట్టేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ నిత్య దీపారాధనగా అమ్మ పూజ చేయాలి అని అనుకుంటే గనక ముందు రోజే అమావాస్య రోజునే చక్కగా పూజా మందిరం పరిశుభ్రంగా చేసేసుకొని, ఇంట్లో దుమ్ము ధూళి వంటివి లేకుండా చూసుకొని, పరిసరాలంతా పరిశుభ్రంగా ఉండేలా చూసుకొని, కాస్త పసుపు నీళ్లు కానీ కాశీగంగ వంటివి కానీ లేదా ఏదైనా జలం, పవిత్రమైన జలం ఉంటే గనక దాంట్లో కాస్త పసుపేసి ఇల్లంతా చల్లుకొని ధూపం వేసి ఇక దేవతను ఆహ్వానించడానికి సిద్ధంగా ఉండాలన్నమాట. ఒకవేళ అమ్మవారి పటం కానీ విగ్రహం కానీ ఏవైనా పెట్టుకుంటే గనక ప్రత్యేక పీఠంగా ఎర్రని వస్త్రం పరిచి గోమయంతో చక్కగా అలికి ముగ్గు పెట్టుకొని అమ్మవారిని సర్వాంగ సుందరంగా ఉన్నంతలో అలంకరించుకొని చక్కగా కొలువు తీర్చుకోవచ్చండి. ఒకవేళ ఆటంకం ఉంది ఆడవాళ్ళు అనుకుంటే మాత్రము ముందు ఆటంకం ఉంటే గనక తర్వాత రోజులు చేసుకోవచ్చు, తర్వాత ఆటంకం ఉంటే ముందు రోజులు చేసుకోవచ్చండి. ఏ ఒక్క రోజైనా కుదిరినట్లుగా చేసుకోవచ్చు. అసలు మాకు భయంగా ఉంది కానీ చెయ్యాలని మనసులో ఉంది, మాకు ఏమి అర్థం కాని స్థితిలో ఉన్నాము అని అనుకుంటే ఈ ఏడాది వరకు చక్కగా ప్రతి నిత్యము కూడా 9 రోజుల పాటు ఇంట్లో నిత్య దీపారాధన ఉండేలా చూసుకోండి. ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక టైం పెట్టుకొని లలితా సహస్రనామం అనేది చదువుకోండి. చదవడం వస్తే చదువుకోండి, లేదంటే ఉండేటువంటి ఆడియోలు ముఖ్యంగా పెద్దలు చెప్పినటువంటివి వినడానికి ప్రయత్నిస్తే మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఆడియోల్లో కూడా చాలా వరకు తప్పులు ఉంటున్నాయి, వాటిని అవే కొనసాగిస్తున్నాం మనమని చాలామంది సూచిస్తూ ఉన్నారు. కాబట్టి మనకి సామవేదం వారు ఇంకా కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు కరెక్ట్ అయినటువంటి అర్థంతో ఉండేవి. అండ్ ఈ మధ్య మన ఛానల్లో కొన్ని బుక్స్ కూడా నేను ఇంట్రడ్యూస్ చేశానండి. లలిత లేఖన మహాయజ్ఞం రాసేటువంటి విధానం కావచ్చు, లేదంటే మనం చదివేటప్పుడు తప్పులు లేకుండా చదివేటువంటి పద్ధతుల్లో రోజుకొక శ్లోకం 3 పూట్ల 3 శ్లోకాల కింద పెట్టుకున్నా కూడా ఈ 9 రోజుల్లో చక్కగా కంప్లీట్ చేసుకోవచ్చు. అటువంటి విధానాలు పాటించవచ్చు. అలా కుదరకపోయినా వృత్తిరీత్యా వాళ్ళకుండే లైఫ్ స్టైల్ రీత్యా చక్కగా ప్రతిరోజు ఆలయ సందర్శన పెట్టుకోండి. దగ్గరలో ఏ దేవత అయినా, గ్రామదేవత కావచ్చు, లేదా శక్తి స్వరూపిణిగా ఉన్నటువంటి ఆ తల్లి దేవాలయాలు ఏ ఉన్నా ఉదయమైనా సాయంత్రమైనా వెళ్ళడం, కాసేపు కూర్చొని ధ్యానం చేసి వచ్చేలాగా ఏ విధంగా అయినా కూడా మనం ఈ ఆధ్యాత్మికమైనటువంటి పర్వదినాలైతే ఉపయోగించుకోవచ్చండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తున్నటువంటి సులభమైన పద్ధతిలో అయితే అండి, చక్కగా మొదటి రోజున మాత్రం తలస్నానం చేసుకుంటాము. ఇక ఇంట్లో మద్యం మాంసం మాత్రం మీరు సులభమైన విధానాన్ని ఎంచుకున్న అమ్మ ఆరాధనలో అఖండ దీపము దీక్షా విధానాన్ని ఎంచుకున్న ఇంట్లో మద్య మాంసాదులు అనేవైతే ఉండకూడదండి. అవి ఉంటాయి, మా మాట వినరు అని అనుకుంటే దయచేసి మీరు మాత్రమే గుడికి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేటువంటి విధానము, మీరు మాత్రమే పూజా గది పూజా స్థలం దగ్గర వాళ్ళు లేవక ముందర సూర్యోదయానికి పూర్వమైనా సూర్యాస్తమయం తర్వాతైనా ఇంటిల్లిపాది నిద్రపోయిన తర్వాత కాసేపు కూర్చొని అమ్మ ఆరాధన చేయడానికి ప్రాధాన్యతనివ్వడం మంచిదండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ 9 రోజుల పాటు మద్యము మాంసము అనేది ఇంట్లో ఉండకూడదు. అలా ఉంటుంది మా మాట వినరు అని అనుకుంటే మీరు మానసికంగా అమ్మకి దగ్గర అవ్వడానికి ప్రయత్నించి పరిస్థితులు మారిన తర్వాత పీఠం పెట్టుకునే విధానానికి ప్రాధాన్యతనివ్వడం మంచిది. కానీ అంటే మనం పూజ చేసేటువంటి పరిస్థితులు మనకి ఇంట్లో లేనప్పుడు తెచ్చి పెట్టుకొని అనవసరంగా ఇబ్బంది పడే కన్నా, అమ్మని ఇబ్బంది పెట్టే కన్నా కూడా ప్రశాంతంగా ఒక ఆలయ సందర్శన వంటివి చేసుకొని అమ్మ నామస్మరణలో 9 రోజులు గడపడం అనేది మంచిది. ఇంట్లో నిత్య దీపారాధనగా పెట్టుకోవచ్చు అనమాట. ఇక అమ్మను పూజ చేసేటువంటి సమయాలైతే అండి, ఉదయాన్నే 6 గంటల లోపల పూజ చేసేసుకోవాలి. సాయంత్రం చేస్తాము అని అనుకుంటే గనక సాయంత్రం 7 గంటల తర్వాత పూజ చేసుకోవాలన్నమాట అమ్మవారికి. అయితే ఉదయం తలస్నానం చేస్తే మళ్ళీ సాయంత్రం అవసరం లేదండి, రోజుకొకసారి తలస్నానం చాలు. అండ్ ఇప్పుడు ఈ పూజలో నేను చూపించే విధానంలో ప్రతిరోజు తలస్నానం అయితే అస్సలు అవసరం లేదు. మొదటి రోజు చెయ్యాలి, మళ్ళీ లాస్ట్లో 3 డేస్ మాత్రమే చేసుకుంటే బాగుంటుంది. లాస్ట్లో 3 డేస్ కూడా అవ్వలేదు, మాకు ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉన్నాయంటే పంచమి తిథి నాడు లాస్ట్ రోజున మాత్రం పీఠం కదిపే రోజున తలస్నానం చేసుకుంటే మంచిది. బ్రహ్మచర్యం అయితే ఈజీగా పూజ చేసినా, సంకల్పంతో పూజ చేసుకున్నా, కలిశం పెట్టినా ఖచ్చితంగా పాటించి తీరాలండి. కింద పడుకోవడాలు, ఉపవాసాలు ఉండడాలు ఇవన్నీ కూడా ఈ విధానం వరకు అయితే అవసరం లేదండి. ఎందుకంటే మనం ఒక నిత్య సులభమైనటువంటి పూజా విధానంగా అమ్మని 9 రోజుల పాటు చేసుకుంటున్నటువంటి పూజా విధానం అనమాట. కాబట్టి ఇందులో ఉపవాసాలు కానీ ఉల్లి వెల్లుల్లి ముట్టుకోకుండా ఏవైనా సాత్వికంగా ఆహారం తీసుకోవడం, ఉదయాన్నే కాస్త ఏదైనా పళ్ళు పాలు లాంటివి తీసుకోవడం, మధ్యాహ్నం కడుపు నిండా భోజనం చేయడం, రాత్రి మళ్ళీ టిఫిన్ లాంటివి తీసుకోవచ్చు. ఈ మధ్యలో బయట ఫుడ్లు తిండాలి కానీ అనవసరమైనటువంటి ఫుడ్ల జోలికి పోవడం, ఎప్పుడు పెడితే అప్పుడు ఏది పెడితే అది తినటం లాంటివి కాకుండా అమ్మ నామస్మరణలో గడిపే విధానం కూడా ఇందులో తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. సులభంగా చేసుకునేటువంటి ఈ విధానంలో అమ్మకు మరింత దగ్గరయ్యే విధంగా పాటించేటువంటి కొన్ని విధానాల్లో అమ్మకు మందార పుష్పాలు లేదా ఎరుపు రంగు పుష్పాలంటే చాలా చాలా ఇష్టం. మనం కూడా ఎర్రని వస్త్రాలతో పూజా సమయంలో గనక కట్టుకుని పీఠం దగ్గర కూర్చొని పూజ చేసుకున్నా, పూజా మందిరంలో దీపం పెట్టే సమయంలో ఎర్రని వస్త్రాలు సంప్రదాయబద్ధంగా పంచమాంగళ్యాలు అంటే నుదుటన బొట్టు, పాపిట్లో బొట్టు, అదేవిధంగా మెడలో మంగళసూత్రము, చేతికి గాజులు, చీర, సంప్రదాయమైనటువంటి వస్త్రాల్లో మగవారు కూడా సంప్రదాయమైనటువంటి వస్త్రాల్లో అమ్మ ఆరాధన చేసుకుంటే మంచిది. నైవేద్యం విషయానికి వస్తే ప్రతిరోజు పానకం అనేది మొదటి ప్రాధాన్యత. ఇక మనకు అవకాశం ఉంటే గనక చక్కగా ఏది వండితే అది అమ్మకు నైవేద్యంగా పెట్టొచ్చండి. ఏది ఇంట్లో వండినా కూడా ఉల్లి వెల్లుల్లి లేకుండా మనం వండే ప్రతి పదార్థం రుచి చూడకుండా అమ్మవారికి నైవేద్యం పెట్టి మనం స్వీకరించవచ్చు అనమాట. ఇవేం కుదరలేదు అనుకుంటే దానిమ్మ గింజలతో అర్చన చేసి అది ప్రసాదంగా తీసుకున్న చక్కనైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది. దానిమ్మ గింజలతో అమ్మవారికి నైవేద్యం పెట్టినా కూడా చాలా చాలా మంచిది. ముఖ్యంగా తీసుకువెళ్ళి పిల్లలకు గనక పంచితే, అంటే చిన్న చిన్న పిల్లలు చుట్టుపక్కల ఉంటారు కదా, నైవేద్యంగా అమ్మ ప్రసాదంగా తీసుకువెళ్ళి పంచినా కూడా సంతానం కోరుకునే వాళ్ళకి మంచిదని చెప్తారు. ఇంకా బిల్వదళాలతో అర్చన చేస్తే ఆర్థికంగా ఇబ్బందులు ఉండవండి. ప్రతిరోజు పంచ ఉపచారాలు చాలు. మొదటి రోజున కూడా పంచ ఉపచారంతోనే, అంటే పీఠం పెట్టుకుంటాము, లేదంటే మన పూజా మందిరంలోనే అమ్మకు దీపారాధన చేస్తాం, ధూపాన్ని వేస్తాం, ఏదో ఒక నైవేద్యాన్ని పెడతాము, గంధాన్ని సమర్పిస్తాము, అదేవిధంగా పుష్పాన్ని సమర్పిస్తాం. వీటిని పంచ ఉపచారాలు అంటారు. ప్రతిరోజు అమ్మ నామస్మరణ, ఎలాంటి గ్లౌం అనేటువంటి బీజాక్షరాల జోలికి పోకుండా చక్కగా ఓం నమో శ్రీ వారాహ్యై నమః, శ్రీమాత్రే నమః అనేటువంటి ఒక్క నామాన్ని 9 రోజుల పాటు పట్టుకొని చూడండి, అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటాయండి. లేదు మేము దీక్షగా చేయాలనుకుంటున్నాం, ఈసారి మా సంకల్పం ఖచ్చితంగా నెరవేరాలి అని కోరుకుంటున్నాం అనుకునేవాళ్ళు నెక్స్ట్ వీడియో తప్పకుండా చూడండి. కలిసం పెట్టుకొని, అఖండ దీపం పెట్టుకొని, నియమాలకు కట్టుబడి ఏ విధంగా పూజ చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో మీకు తెలుస్తుంది. ఈ వీడియోలో మీరు చూసిన మొత్తం బ్రాస్ ఐటమ్స్ అన్నీ కూడా నేను షీజ్ కలెక్షన్స్ నుంచి తీసుకున్నానండి. లలిత లేఖనానికి సంబంధించి కావచ్చు, లలిత పారాయణ అనేది తప్పులు లేకుండా చదివేటువంటి నెంబర్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను.
ఈ విధానంలో మనం మధ్యలో ఎక్కడికైనా వెళ్లాల్సి వచ్చినా ఎటువంటి ఇబ్బంది లేదండి. మన పనుల మీద మనం బయటకు వెళ్ళొచ్చు, ఎక్కడున్నా అమ్మ నామస్మరణలో అయితే గడపచ్చు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, మనం విశ్వాసం భక్తి శ్రద్ధలతో తల్లి ఆరాధన చేయాలి తప్ప భయంతో, వణుకుతో, అనుమానాలతో చేసేటువంటి పూజకు ఎటువంటి ఫలితం అయితే ఉండదండి. ఇది పెద్దవాళ్ళు చెప్పేటువంటి మాటే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నమస్తే.